Hi అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. ఇవాళ వీడియో చూసి ఇంట్రో చూసే ఉంటారు, తమ్నేల్ చూసే ఉంటారు, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా, సంవత్సరం పొడుగుతా నిల్వ ఉండేటట్టుగా అత్తయ్యతో కలిసి ఆవకాయ పచ్చడి. అది నా తోటి యూట్యూబర్ నాకు పంపించిన సర్ప్రైజ్ గిఫ్ట్తో ఈసారి తయారు చేస్తున్నాను. ఆ తోటి యూట్యూబర్ ఎవరంటే ప్యాకింగ్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి, కలగూరగంప శ్రీదేవి గారు. నేనైతే అక్కనే పిలుస్తానండి. గారు అంటే దూరమైనట్టుగా ఉంటుంది, అక్క అంటే మన దగ్గర వాళ్ళతో మాట్లాడినట్టుగా ఉంటుంది అనేసి నేనైతే అప్పుడప్పుడు అక్క అనేసి మాట్లాడుతుంటాను ఫోన్లో. మొన్న అక్క ఇదిగోండి మామిడికాయలు కొట్టేది ఒకటి ఐటమ్ చూపించాను కదండి, అది తన ఛానల్లో వారం క్రితము టెన్ డేస్ క్రితము ఒక వీడియో పోస్ట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చేసి ఎలాగో మామిడికాయ పచ్చడి పెట్టాలి కదా అని అక్కయ్యకి డైరెక్ట్గా ఫోన్ చేసి అడిగాను అనమాట. నార్మల్గా అయితే వెబ్సైట్లోనే ఏమన్నా అక్కకి తెలియకుండా తేనె అలాగనే మిల్లెట్స్ అవి ఇవి తెప్పించుకుంటున్నాను, కానీ ఈసారి మాత్రం ఈ ప్రోడక్ట్ ఎక్కడ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుందనేసి వెంటనే అక్కకే ఫోన్ చేసి అడిగాను. ఇట్లా పంపించక్క అంటే ఆ ఐటమ్తో పాటు మిగతావి మనం మామిడికాయ పచ్చడికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ కూడా నాకు సర్ప్రైజ్గా పంపించిందండి. ఇవన్నీ చూడగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. కారం పొడి చూడండి, బ్యాడ్గి స్పెషల్ కారం పొడి అనమాట. ఇలా పచ్చళ్ళకి కానీ లేకుంటే మనం డైలీ యూజ్కి కానీ చాలా బాగుంటుంది. అలాగనే సాల్ట్ కూడా సెండ్ చేసిందండి. ఈ ఉప్పు వచ్చేసి నాన్ అయోడైజ్డ్ ఉప్పు అంటండి. మన కల్లు ఉప్పు ఉంటుంది చూడండి, కల్లు ఉప్పుని మిక్సీకి వేస్తాం కదా, అలాంటి ఉప్పు అంటండి. మెయిన్గా ఇలాంటివే మనం పచ్చళ్ళకి యూజ్ చేయాలంట. నార్మల్గా మనం ప్యాకెట్ ఉప్పు తీసుకొని వస్తుంటాం కదా, అది కొంచెం ఉప్పు ఎక్కువ అవుతుంది. అలాంటిది యూజ్ చేయాలనేసి ఆ ఉప్పు, అలాగనే ఆవపిండి, తర్వాత మెంతి పిండి, తర్వాత జీరా పౌడరు, అలాగనే చక్కగానే ఆయిల్ కూడా పంపించిందండి, వేరుశనగ నూనె. ఇంకా మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసేదానికి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ సెండ్ చేసిందండి. నేను ఓన్లీ మామిడికాయలు అలాగనే వెల్లుల్లి కొనుక్కొని వచ్చుకునేసి ఇంకా మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేయడం ఒక్కటే ఆలస్యం అనమాట. ఇంకా మామిడికాయలు కూడా తీసుకొని వచ్చానండి. కలగూరగంప ప్రోడక్ట్స్ మీకు ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ప్యూర్ క్వాలిటీతో ఉంటాయి. నాకు అక్కకు తెలియకుండానే నేను వెబ్సైట్లో మిల్లెట్స్ అలాగనే తేనె నాకు నచ్చినటువన్నీ తెప్పించుకునేసి నేను యూజ్ చేస్తున్నాను. కళ్ళు మూసుకునేసి కొనొచ్చండి, అంత క్వాలిటీతోనే. ఇదేం కొలాబరేషన్ వీడియో అంటూ ఏం కాదండి, అక్కయ్య నాకు ప్రేమతో పంపించింది కనుక దాంతోపాటు నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తున్నాను. మెయిన్గా ఈ ప్రోడక్ట్ కోసం అనేసి అక్కయ్యకి ఫోన్ చేశాడు కానీ వెబ్సైట్లో కూడా ఉంది కానీ తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతాయి కదా అనేసి అక్కనే డైరెక్ట్గా అడిగితే సరే పంపిస్తా అని చెప్పి వాటితో పాటు మిగతా ప్రోడక్ట్స్ అన్నీ కూడా షేర్ చేసింది. నాకైతే ఈ ఐటెం చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి, మనకు కొడవలి ఉంటుంది చూడండి, రైతులకు తెలిసే ఉంటుంది. కొడవలిని తిరిగేస్తే ఎలా ఉంటుందో అలా తిరిగేసి దీన్ని ఇలా అటాచ్ చేశారండి. చాలా బాగుందన్నమాట. ఇక్కడ కొంచెం ఇది గ్యాప్ లెక్క హోల్ లెక్క వచ్చింది కదా, మామిడికాయ పెట్టినప్పుడు కూడా అక్కడ కట్ అవుతుంది అనమాట. మన వేలు కట్ కావడం కానీ చెదరడం కానీ అలా ఏముండదు. మరీ లైట్ వెయిట్గా లేదు, మరీ హెవీ వెయిట్గా లేదండి. ఎవరిమైనా పిల్లలు కూడా మామిడికాయ ముక్కల్ని ఈజీగా కట్ చేయొచ్చండి. నార్మల్గా ప్రతి సంవత్సరము మామిడికాయ ఇలా పచ్చడి పెట్టాలంటే పెద్ద ప్రాబ్లం అండి. ఎందుకంటే కనుక ఇలా టెంకతోనే మనం మామిడికాయ పచ్చడి అనేది పెడుతుంటాము. అలాంటప్పుడు మొద్దు కత్తి కానీ కత్తితో కానీ తెగాలంటే సరిగా తెగవు. అదే మనం మామిడికాయలు కొన్నప్పుడు మార్కెట్లోనే వాళ్ళతోనే ఇలా ముక్కలుగా కట్ చేయించుకొని తీసుకొచ్చుకుందామంటే అంత హైజీనిక్గా ఉండదు. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాక ముక్కలను వాటర్తో కడగాలంటే కూడా కొంచెం భయంగా ఉంటుంది. నిలవ పచ్చడి కదా సంవత్సరం పూర్తిగా ప్రిపేర్ చేసేదానికి. ఇలాంటి ఒక ప్రోడక్ట్ ఇంట్లో ఉండిందనుకోండి, ప్రతి సంవత్సరం ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఎన్ని మామిడికాయలైనా ఈజీగా కట్ చేయొచ్చు. అలాగనే పచ్చడిని పెట్టచ్చండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ప్రోడక్ట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకా పచ్చడి ప్రిపేర్ చేసేదానికి ఫస్ట్ మామిడికాయలు కావాలి కదండి. మా వారు ఎర్లీ మార్నింగే వెళ్ళేసి మార్కెట్లో తీసుకొని వచ్చారు. ఆచారి మామిడికాయలు అంటారండి వీటిని. ఇవి పద్దెనిమిది కాయలు వచ్చింటాయి ఏమోనండి, ఆరు వందలు అలా పడ్డాయంట. కండగలిగిన కాయలండి. కండ ఎక్కువగా ఉంటుంది, టెంక తక్కువగా ఉంటుందండి. అందుకనేసి తీసుకొచ్చిన వాటిని ఇదిగోండి నీళ్ళల్లో ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసేసి కాసేపు ఆరబెట్టేసానండి. మనము నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాం కనుక ఎక్కడ తేమ అనేది లేకుండా చూసుకునేసి నేను అత్తయ్య ఇలా కూర్చొని మాట్లాడుతూ నేనైతే ఇదిగోండి మామిడికాయలన్నీ కొంచెం ఆరబెట్టాను కదా, అవన్నీ ఒక క్లాత్తో తుడుస్తున్నానండి. మామిడికాయ పచ్చడి ఈసారి ఫస్ట్ టైం అండి అత్తయ్యతో కలిసి నేను ఇలా మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేయడము. నార్మల్గా అయితే ప్రతి సంవత్సరము అమ్మనే, మీకు తెలిసే ఉంటుంది, నేను పోయిన సంవత్సరం అటు పోయిన సంవత్సరం అమ్మతో కలిసి పచ్చడి పెట్టేది కూడా వీడియో షేర్ చేస్తాను కదా. ప్రతి సంవత్సరము అమ్మనే మూడిండ్లా కలిపేసి పచ్చడి పెట్టేదండి. మామిడికాయ పచ్చడి అయితేనేమి, లేకుంటే టొమాటో పచ్చడి. ఇంకా ఇలా సమ్మర్ సీజన్ వచ్చిందంటే ఫస్ట్ మామిడికాయ పచ్చడి, తర్వాత ఇవి ఊరు మిరపకాయలు, తర్వాత వడియాలు అన్నీ మూడిండ్ల కలిసి, అంటే మా ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి, అలాగనే అమ్మ వాళ్ళ ఇంటికి మూడిండ్ల కలిపేసి తనే పెట్టేదండి. కానీ ఇంకా ప్రతి సంవత్సరము తల్లిగారు పెట్టలేరు కదండి, అమ్మ కూడా కొంచెం హెల్త్ అలా బాగుంటలేదనమాట. అందుకనేసి ఈ సంవత్సరం ఎలాగో అత్తయ్య ఇంట్లో ఉంది కదండి, అందుకనేసి అత్తయ్యతో కలిసి అత్తయ్యతో మాట్లాడుతూ అమ్మని తలుచుకుంటూ ఈసారి అమ్మని మిస్ అవుతున్నాను కదా అనుకునేసి కొంచెం బాధగా అనిపించేసి అత్తయ్యతో మాట్లాడుతూ, తల్లితో సమానం అత్తయ్య కదండి, అలా అత్తయ్యతో మాట్లాడుతూ ఇక్కడ మామిడికాయ పచ్చడి కోసం మీరు చూడండి ఈ ప్రోడక్ట్ ఎంత బాగా యూస్ఫుల్ అవుతుందో. ఊరికే మనం అలా అనంగానే టెంకతో సహా ఇలా కట్ అవుతుంది చూడండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు, మాకు వేలు కట్ అవుతాయనే ప్రాబ్లం కూడా ఏం ఉండదండి. నార్మల్గా అయితే మొద్దు కత్తి తీసుకునేసి మనం చెక్క మీద కొడుతుంటాం కదండి, అలాంటప్పుడు ఏమవుతుంది, చెక్కవి కొంచెం పలుకులు పలుకులుగా అలా వస్తుంటాయి. తర్వాత మామిడికాయ కూడా కరెక్ట్గా కట్ కాదనమాట, కొంచెం చెదిరినట్టుగా అలా కొంచెం గుజ్జు గుజ్జుగా అలా అవుతుంది కదా. అలా కాకుండా నీట్గా ముక్కలన్నీ కట్ అవుతున్నాయి, చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. మీరు ఏమైనా తీసుకోవాలంటే ప్రోడక్ట్ ఖచ్చితంగా తీసుకోండి. ఒకవేళ అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యింటే కూడా కొంచెం వెయిట్ చేసినా ఇప్పుడు మీరు మామిడికాయ పచ్చడి పెట్టినా కూడా వచ్చే సంవత్సరానికైనా కంపల్సరీగా తీసుకోండి. నేనైతే రికమెండ్ చేస్తానండి. ఇది చూడండి ఈజీగా ఎలా కట్ అవుతుందో, టెంకతో సహా ఎలా కట్ అయింది చూడండి. మనం ఈజీగా జీడ అనేది పక్క తీసుకోవచ్చు. అదే మనము చెక్క మీద ఇలా కట్ చేసామనుకోండి ఏమవుతుందంటే జీడ అంతా చిదిరిపోతుంది, అలాగనే మామిడికాయ ముక్కలన్నీ చెదిరిపోతాయి. పైగా కట్ చేయాలన్నా మనకు ప్రాబ్లంగా ఉంటుంది కదా. కానీ ఇది చూడండి ఏ సైజు ముక్కలు కావాలనో ఆ సైజు ముక్కలు కట్ చేయొచ్చండి. అన్నట్లు మీరందరూ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తారని తప్పకుండా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మాత్రము ఇదిగోండి ఈ టైంలోనమాట బాగా ఎండలు ఉంటాయి చూడండి, మే ఎండింగ్ కానీ లేకుంటే మే నెలలో మధ్యలో కానీ ఇలా మామిడికాయ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది, సంవత్సరం పొడుగుతా నిల్వ ఉన్న ఫ్రెష్గా ఉంటుంది.
అసలు రంగు మారకుండా కూడా ఉంటుందండి. మీరందరూ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసింటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మామిడికాయ ముక్కలు అంటూ ఇదిగోండి మీడియం సైజ్ నుంచి కొంచెం చిన్న సైజులోనే ఇలా కట్ చేస్తున్నానండి. మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెద్దగా తినరండి. నేను అమ్ము ఎక్కువగా తింటాము. అత్తయ్య కొంచెం ఉప్మాలకి అలా తింటుంది. కానీ మా ఇంట్లో ఖచ్చితంగా మామిడికాయ పచ్చడి తినాలి అనేంత ఇష్టంగా అయితే ఉండరండి. కానీ కొత్త ఆవకాయ పెట్టిన ఒక రెండు మూడు నెలలు మాత్రం బాగా ఇష్టంగా వేడివేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకొని తింటూ ఉంటారు. ఇంకా అమ్మకు ఫోన్ చేసి కాసేపు నేను మాట్లాడిన తర్వాత అత్తకి ఇచ్చానండి. అమ్మను మిస్ అవుతున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరము అమ్మనే మామిడికాయ పచ్చడి పెట్టేది కదా. ఈసారి నేనైతే మాత్రం అత్తయ్య పర్యవేక్షణలో నేను ఫస్ట్ మామిడికాయ పచ్చడి పెడుతూ అత్తయ్యతో మాట్లాడుతూ అలాగనే అమ్మకు ఫోన్ చేసి మాట్లాడానండి. ఇక్కడ అత్తయ్యనేమో అమ్మతో మాట్లాడుతుంది, నేనైతే ఇక్కడ మామిడికాయలు కట్ చేస్తున్నాను. ఈజీగా చూడండి, ఎన్ని మామిడికాయలైనా కానీ ఎక్కువ శ్రమ తీసుకోకుండా, ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ మనం శ్రమ పడాల్సిన అవసరం కూడా లేకుండా అన్ని మామిడికాయలన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసానండి. టెంకతో సహా ఇలా కట్ చేసి పెట్టేశానండి. తర్వాత ఇది కొంచెం తేమ ఉంటుంది కదా, కాసేపు అలా ఆరిన తర్వాత కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసి పెట్టామనుకోండి, వచ్చే సంవత్సరానికి కొంచెం తుప్పు పడుతుందనే ఇబ్బంది ఏం లేకుండా వచ్చే సంవత్సరం హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. ఇంకా అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేయాలండి. ఇంకా ఫస్ట్ అయితే మాత్రం కొలత తీసుకోవాలి కదండి. కొందరైతే కేజీ కొలత తీసుకుంటారు, కొందరు గిన్నె కొలత అలా తీసుకుంటారు కదండి. నేనైతే గిన్నె కొలతతోనే అత్తయ్య ఎన్ని గిన్నెలు అలా అడిగేసి ఇలా అమ్మతో కాసేపు మేము ముగ్గురం మాట్లాడిన తర్వాత ఇంకా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా గిన్నె కొలతనే కదండి, గిన్నె కొలత వచ్చేసి ఎన్ని గిన్నెలు ఉన్నాయి దాన్ని బట్టేసి చూసుకునేసి మనము మామిడికాయ పచ్చడి అనేది ప్రిపేర్ చేయాలి. నాకు అత్తయ్యకు ఇలా కొంచెంగా చింతపండు అలాగనే ఇలా మామిడికాయ ముక్కలు పుల్ల పుల్లగా ఉండేటివి అలా పిల్లలకి తింటూ ఉంటాం అనమాట నేను అత్తయ్య. అందుకనేసి ఎంత పుల్లగా ఉందో చూడు అత్తయ్య అనేస్తే కనుక చాలా పుల్లగా ఉందమ్మి అంటుందన్నమాట. తర్వాత ఇంకా గిన్నె తీసుకుని వచ్చి గిన్నె కొలత చూస్తున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుందండి మామిడికాయ పచ్చడి ఏం పెద్ద బ్రహ్మ విద్యం కాదనమాట. కానీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు పెద్దవాళ్ళతోనే పెట్టడం మనకి ఇష్టంగా ఉంటుంది కదా. అసలు మామిడికాయ పచ్చడి అంటే అదొక ట్రెడిషన్, అంతేకాకుండా సెంటిమెంట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మెయిన్గా ఆడపిల్లలకి ఒక సెంటిమెంట్ అనమాట. ప్రతి సంవత్సరము పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి, అలాగనే ఊరు మిరపకాయలు, వడియాలు అన్నీ ప్రతి సంవత్సరం వస్తుంటాయి కదండి. ఈ సంవత్సరం కొంచెం అమ్మకి హెల్త్ బాగాలేదు. అసలు అమ్మ ఇంట్లో ఉండింటే ఖచ్చితంగా, ఊర్లో ఉండింటే ఖచ్చితంగా అమ్మను కూడా మీకు చూపించేదానండి. అక్కయ్య ఊర్లో ఉందన్నమాట, తాడిపత్రిలో ఉంది, అందుకనేసి అమ్మని చూపించలేదు. ఇంకా గిన్నె కొలత వచ్చేసి మామిడికాయ ముక్కలు నాలుగు గిన్నెలు అయ్యాయండి. నాలుగు గిన్నెలకు ఒక గిన్నె కారం పొడి, అలాగనే ఒక గిన్నె కొంచెం తక్కువగా ఉప్పు అనేది తీసుకుంటుంటాము. ఇంకా నేను కారం పొడి తీసుకున్నానండి, బ్యాడ్గి కారం పొడి అనేసి కలగురగంప శ్రీదేవి అక్క పంపించారు కదా. కారం పొడి అయితే చాలా బాగుందండి. నేను నిన్న పెట్టాను అనమాట మామిడికాయ పచ్చడి. పెట్టిన తర్వాత అదే మామిడికాయ పచ్చడిలో కొంచెం అన్నం వేసుకొని తిన్నాం కదా, సాయంత్రానికి కూడా అసలు మామూలుగా అయితే కనుక అచ్చం మనం అలా పచ్చడి తిన్నప్పుడు కడుపులో మంటగా ఉండడం కానీ అలా ఉంటాయి కదండి. అస్సలు కడుపులో మంట కానీ ఏం లేదండి. కారం పొడి అయితే ప్యూర్ క్వాలిటీతో ఉంది. మీరు ఎవరైనా తీసుకోవాలంటే మాత్రం కళ్ళు మూసుకునేసి ఈ ప్రోడక్ట్స్ అనేది పర్చేజ్ చేయండి. ఇదేదో నాకు అక్క పంపించింది కదా అనేసి నేను ఏదో కొలాబరేషన్గా ప్రమోషన్గా చేస్తున్నాను మాత్రం అనుకోద్దండి. నిజంగా చెప్పాలంటే నిజంగానే చెప్తున్నానండి, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. ఉప్పు కూడా అండి, నార్మల్గా అయితే మనం పచ్చళ్ళకి యూజ్ చేసే ఉప్పు ఇలాంటి ఉప్పే యూజ్ చేయాలండి. నాన్ అయోడైజ్డ్ ఉప్పే యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే నార్మల్గా బయట ప్యాకెట్లలో తీసుకొచ్చేది ఏమవుతుందంటే అండి, కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది అనమాట. మనం ఇక్కడ గిన్నె కొలత తీసుకున్నప్పుడైనా కానీ ఒక గిన్నె కారం పొడి తీసుకున్నాను కదా, నాలుగు గిన్నెలు ఇలా మామిడికాయ ముక్కలు అయ్యాయి కదా, ఒక గిన్నె కారం పొడి తీసుకున్నాను. అలాగే ముక్కాలు వంతు కంటే కొంచెం ఎక్కువగా అనేది నేను ఉప్పు అనేది తీసుకున్నాను. ఎప్పుడైనా కానీ ఉప్పు కరెక్ట్గా ఒక గిన్నె కొలత కారం పొడి అయినప్పుడు ఒకే గిన్నె కొలతతో మనం ఉప్పు కూడా తీసుకోకూడదండి, ఉప్పు ఎక్కువ అవుతుంది అన్నమాట. అందుకనేసి కొంచెం తక్కువగా ఉప్పు తీసుకునేసి ఇంకా మామిడికాయ ముక్కలన్నీ యాడ్ చేసేసి మిక్స్ చేస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మామిడికాయ పచ్చడి అనేది పెడతారు కదండి. కొందరు నూనె కూడా పోస్తుంటారు కదా, మా సైడ్ అయితే నూనె అయితే ఇప్పుడే పోయమండి. అలాగనే ఇందులోనే కొంచెం మెంతిపిండి, ఆవపిండి కూడా వేస్తుంటారు, పచ్చి నూనె పోస్తుంటారు. మేమైతే అలా పోయమండి. ఇలా ఉప్పు కారము అలాగనే మామిడికాయ ముక్కలు బాగా మిక్స్ చేసేసి ఒక మూడు రోజుల తర్వాత మేము నూనె తాలింపు అనేది వేస్తామండి. వేడి నూనె చల్లారిన తర్వాత అదే కాంచి చల్లార్చిన నూనె అనేది పోస్తాము. పచ్చి నూనె మా సైడ్ అయితే అలవాటు లేదండి. ఇదిగోండి ముక్కలన్నీ బాగా మిక్స్ చేశాను. ఎంత ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, చూడగానే ఇప్పుడే తినేద్దామా అన్నంత నోరు ఊరుతున్నాయండి. తర్వాత ఇంకా మిక్స్ చేసిన తర్వాత మామిడికాయ పచ్చడికి ఇలా ప్లాస్టిక్ జార్లోనే వేసి పెట్టాలండి. ఎందుకంటే కనుక కొంచెం రస్ట్ వస్తాయి కదా, అందుకని ప్లాస్టిక్ డబ్బా తీసుకునేసి అంతా మామిడికాయ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసిన తర్వాత ఇంకా మూత పెట్టకుండా ఏదైనా ఇలా కాటన్ ఉంటుంది కదా, క్లాత్ అనేది ముడి వేసి పెట్టాలండి. కొంచెం గాలి కారుతూ ఉండాలన్నమాట. ఒక మూడు రోజుల పాటు ఇలాగనే ఉండాలండి. ఉదయం సాయంత్రం కంపల్సరీగా మిక్స్ చేస్తూ ఉండాలి. నేను మార్నింగ్ పెట్టాను కదండి, ఈవినింగ్ మిక్స్ చేస్తాను. మళ్ళీ రేపు మార్నింగ్, అలాగే రేపు ఈవినింగ్ మిక్స్ చేసేసి ఎల్లుండి మార్నింగ్ కూడా మిక్స్ చేసిన తర్వాత నేను నూనె అనేది పోస్తానండి. అత్తయ్యతో చెప్తున్నాను, అత్తయ్య ఇలాగనే పెట్టేయమ్మా అని చెప్తుంది. అత్తయ్య కూడా చాలా ఏళ్ళ క్రితం పెట్టిందండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మ పెట్టిన మామిడికాయ పచ్చడిని అత్తయ్య కూడా నేను కొంచెం అక్కడ తీసుకెళ్ళి ఇస్తుండేదాన్ని అండి. ఇదిగోండి త్రీ డేస్ తర్వాత కొంచెం ఫుల్గా ఉంది కదండి, ముక్కాలు వంతుకు వచ్చేసిందండి డబ్బా అయితే. ఆ రోజు పెట్టిన రోజు సాయంత్రం మళ్ళీ మిక్స్ చేశాను. తర్వాత మరుసటి రోజు మార్నింగ్, మరుసటి రోజు సాయంత్రం మిక్స్ చేశాను. మళ్ళీ ఇవాళ మార్నింగ్ కూడా కలిపేసి అలా పెట్టేశానండి. ఇది చూడండి, ఫస్ట్ పెట్టినప్పుడు ఫుల్గా డబ్బాకు నిండాకు ఉండింది కదా, ఎంత అడుక్కు వచ్చేసింది చూడండి, ముక్కాలు వంతుకు వచ్చేసింది, నీరంతా వచ్చేసింది. కొంచెం మామిడికాయ ముక్కలు కూడా మగ్గాయి చూడండి. మూడు రోజులు ఖచ్చితంగా మామిడికాయ పచ్చడి ఇలాగనే బయట పెట్టేసిన తర్వాత నూనె పోసి మనం జాడీలో ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పొడుగుతా ఉన్న ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు పచ్చళ్ళలో నూనె పోయాలండి. పచ్చి నూనె అయితే పోయమండి, కాంచి నూనె పోస్తాం కనుక. ఇంకా స్టవ్ ఆన్ చేసి బాండి స్టవ్ మీద పెట్టాను. ఇంకా అక్కయ్య నూనె పంపించింది కదండి, చెక్కగానుగా వేరుశనగ నూనె చాలా టేస్టీగా ఉంటుందండి. వంటలకి ఎక్కువగా ఇలాంటి చెక్కగాను కోల్డ్ ప్రెస్ ఆయిల్ యూజ్ చేస్తేనే మంచిది కదండి. నేను కూడా ఒకప్పుడు పల్లీలు తీసుకెళ్లేసి చెక్కగానుగా అక్కడ తయారు చేయించుకునేసి తీసుకొచ్చి యూజ్ చేసేదాన్ని అండి. అసలు ఆ వాసన ఎంత బాగుందంటే అండి, అప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయండి. మనకు తెలిసిపోతుంది అనమాట. ఇంతకుముందు నేను ఒకటి ఆయిల్ మెషిన్ కూడా యూజ్ చేశానండి. అది ఎక్కువగా హీట్ వస్తుందనేసి ఇప్పుడైతే పక్క పెట్టేశానండి. ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ వేరుశనగ నూనె చెక్కగానుగా యూజ్ చేయాలండి. కొంచెం ప్రైస్ అంటాం కానండి, మనము నాలుగు స్పూన్లు యూజ్ చేసేది ఈ చెక్కగానుగ నూనె రెండు స్పూన్లు యూజ్ చేసినా చాలండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు తీసుకునేసి పచ్చళ్ళకి కానీ యూజ్ చేయండి. ఇదిగోండి ఒకటిన్నర లీటర్ మైన నేను నూనె అనేది స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం నూనె హీట్ అయ్యే లోపల ఇదిగోండి కొంచెం ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాను. కొన్ని పొట్టుతో సహా తీసుకున్నాను, కొన్ని పొట్టు లేకుండా అలా తీసుకునేసి హాఫ్ కప్పు వరకు మెంతిపిండి, అలాగే ఒక కప్పు వరకు ఆవపిండి, తర్వాత ఇక్కడ వచ్చేసి కొన్ని కొంచెం పెద్ద సైజు ఆవాలు, కొంచెం చిన్న సైజు ఆవాలు తీసుకునేసి ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. పచ్చికరివేపాకు కూడా ఉంది. అసలు మెంతి పొడి అయితేనేమి, ఆవపిండి అయితేనేమి, ప్రతి ఒక్క కలగూరగంప ప్రోడక్ట్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. నేను పదే పదే చెప్తున్నాను అనేసి నాకు ఫ్రీగా పంపించారనేసి చెప్పట్లేదు, కానీ నేను యూజ్ చేశాను కనుకనే, నిజంగా నాకు చాలా బాగా నచ్చాయని కనుకనే మనస్ఫూర్తిగా అమ్మవారి సాక్షిగా చెప్తున్నానండి. ఏదో పంపించారని చెప్పట్లేదు, అక్క అభిమానంతో పంపించినా నేను టేస్ట్ చూశాను, నాకు బాగా నచ్చాయి కనుకనే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా నూనె కాగిన వెంటనే కొంచెం లో ఫ్లేమ్ పెట్టేసి ఫస్ట్ ఆవాలు వేసాను, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసాను, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మెంతిపిండి అలాగనే ఆవపిండి యాడ్ చేస్తున్నానండి. కొంత డైరెక్ట్గా పచ్చడిలోనే మెంతిపిండి ఆవపిండి వేస్తారు, కానీ ఇలా ఆయిల్లో వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం చేదు తగ్గుతుందండి, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా కొంచెం సేపు చల్లారాలి కదండి, చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలపాలనేసి పూర్తిగా చల్లారేటట్టుగా కొంచెం ఫ్యాన్ గాలి అలాగనే పెట్టేశాను. పూర్తిగా చల్లారిపోయింది చూడండి. ఎప్పుడైనా కానీ మనము ఆవకాయ పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పోసి పెట్టాలండి, అప్పుడే కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. అలాగనే కొంచెం బూజు రావడం కానీ చెడిపోవడం కానీ అలా ఏం ఉండదండి. ఇంకా అందులోనే ఆయిల్ వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనేసి టబ్లోకి మళ్ళీ పచ్చడి అంతా వేసేసి ఒకటి రెండు సార్లు మళ్ళీ బాగా మిక్స్ చేసేసి ఇది చూడండి కలరు. పచ్చళ్ళు కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు కదండి, నేనైతే కొంచెం గుజ్జు ఎక్కువగా ఉండేటట్టుగానే పచ్చడి అనేది పెడతానండి. అమ్మ కూడా అలాగనే పెడుతుందిలేండి. ఇంకా పూర్తిగా చల్లారిపోయిన నూనె అయితే మాత్రం మొత్తం పోసేసాను. ఇంత నూనె కనిపిస్తుంది కదండి, నూనె మొత్తాన్ని పీల్చుకుంటుందండి. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకునేసి మళ్ళీ నూనెను రిలీజ్ చేస్తుంది అనమాట. ఫస్ట్ నూనె పోసిన నూనె అంతా పీల్చుకుంటుంది, తర్వాత ఒక గంట రెండు గంటలు అలాగనే పెట్టేసామనుకోండి మళ్ళీ నూనె అంతా పైన తేలుతుందండి. గమనించండి ఒకసారి. అరే ఇంత నూనె పోసాం కదా నూనె తక్కువగా ఉందనేసి మళ్ళీ నూనె పోయడం కానీ అలా ఏం చేయొద్దండి. ఇదిగోండి మిక్స్ చేస్తున్నా కూడా నూనె అంతా పీల్చుకుని చూడండి, అక్కడక్కడ కొంచెం నూనె అలా కనిపిస్తుంది కదా. మళ్ళీ కాసేపటికి అంటే ఒక గంట రెండు గంటలు లేకుంటే సాయంత్రానికి అలా నూనె అంతా పైకి తేలుతుంది అనమాట. పచ్చళ్ళు ఎప్పుడైనా కానీ పైన నూనె తేలుతుండేటట్టుగానే చూసుకోవాలండి. ఇంకా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం అత్తయ్య పర్యవేక్షణలో అమ్మతో ఫోన్లో మాట్లాడి నేను తయారు చేసిన ఆవకాయ పచ్చడి అయితే సూపర్ హిట్ అండి. టేస్ట్ చాలా బాగుంది, పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఉప్పు, కారము, మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లి అన్నీ వేసాం కదా, సూపర్ టేస్టీగా ఉందండి. అసలుకి ఇంకొంచెం మగ్గాలన్నమాట, అయినా కూడా చాలా కమ్మ కమ్మగా పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. మా అమ్మ చెప్పేదండి మామిడికాయ పచ్చడి ఎలా ఉండాలంటే, మామిడికాయ పచ్చడి మనం అన్నంలో కలుపుకున్న తర్వాత ఫస్ట్ ముద్ద తిన్నప్పుడు నాలుక సుర్రుమనాలంట, తర్వాత రెండో ముద్ద తినేటప్పుడు కొంచెము పులుపు తగలాలంట, మూడో ముద్ద తినేటప్పుడు మెంతిపిండి ఆవపిండి టేస్ట్ తగలాలంట, నాలుగో ముద్ద తినేటప్పుడు ఇంకా ఇంకా తినాలి అనిపించాలంటండి. ఈసారి నేను మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఇంకా పచ్చడంతా టబ్లోంచి పక్క తీసిన తర్వాత వేడివేడి అన్నం ఎదుగోండి కొంచెం నెయ్యి వేసేసి ఇలా మిక్స్ చేశాను. కలర్ చూడండి, రంగు రుచి వేరే లెవెల్గా ఉందండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది, టేస్ట్ మాత్రం సూపర్ అండి. అలా అని నేను అనడం కాదు కానండి, ఇద్దరు జడ్జిలు ఉన్నారనమాట. ఒకరేమో అమ్ము, ఒకరేమో అత్తయ్య. అందుకనేసి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసి అడుగుతున్నాను, ఎలా ఉంది అత్తయ్య, ఎలా ఉంది అమ్ము అని అడుగుతున్నాను.
బాగుందమ్మా, అన్ని పర్ఫెక్ట్గా సరిపోయాయి, చాలా టేస్టీగా ఉందనేసి అత్తయ్య అన్నారు. అలాగే అమ్మ కూడా సూపర్గా ఉందమ్మా అనింది. అదండి వాళ్ళ వీడియో. చిన్నపాటి టిప్స్తో, అంటే టిప్స్ అంటూ నేనేం షేర్ చేయలేదులేండి, నాకు అమ్మ నేర్పినట్టుగా అలాగే అత్తమ్మ నేర్పిన టిప్స్తో మీతో షేర్ చేశాను. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. చాలా కమ్మగమ్మగా ఉంటుంది, సంవత్సరం పొడుగుతా నిల్వ ఉన్న ఫ్రెష్గా ఉంటుంది, రంగు మారకుండా ఉంటుంది. అదండి వాళ్ళ వీడియో. కలగూరగంప శ్రీదేవి అక్క పంపించిన ప్రోడక్ట్స్తో ఇవాళ మామిడికాయ పచ్చడి అనేది పెట్టేశారు. చాలా టేస్టీగా ఉన్నాయి ప్రోడక్ట్స్ అన్ని కూడా ప్యూర్ క్వాలిటీతో ఉంటాయి కనుక మీరు ఎవరైనా కొనాలంటే కనుక నేను లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. హ్యాపీగా కళ్ళు మూసుకొని పర్చేజ్ చేయొచ్చండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మనకి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.